హలో అండి, హాయ్, అందరు బాగున్నారా? చూడండి, మీకు ఈరోజు ఇష్టమైన రెసిపీ అయితే మనందరికి ఇష్టమైన వంకాయ కూర అయితే చూసేద్దాం రండి. దానిలో కావాల్సిన రెండు మూడు స్పూన్ల ఆయిల్, ఒక పెద్ద ఉల్లిపాయ కట్ చేసి అట్లా వేయించుకోవాలి. చూడండి, అవి అట్లా కొంచెం అట్లా వేగినాక దానిలో రెండు మూడు పచ్చిమిర్చి, మూడు నాలుగు టమాటాలు అట్లా ముక్కలు కోసుకొని అయితే వేసుకోవాలి. అవన్నీ అట్లా తిప్పుకుంటూ మంచిగా వేగుతూ ఉంటాయి. అవి త్వరగా మగ్గాలి అనుకుంటే మనకి కొంచెం అంతా సాల్ట్ వేసుకొని అయితే మంచిగా మగ్గిపోతాయి, చాలా తొందరగా మగ్గుతాయి. చూడండి, అట్లా సాల్ట్ వేసుకొని మళ్ళీ ఒకసారి తిప్పుకొని మూత పెట్టేసుకుందాం. మనం ఇప్పుడు గ్రీన్ కలర్ వంకాయలు అయితే అట్లా కట్ చేసుకొని వాటర్లో వేసుకున్నాం. టమాటాలు మగ్గిపోయినాకైతే దానిలో వేసేసుకుందాం. చూడండి, దాంట్లో అట్లా టమాటాలు మగ్గిపోయినాయి, వంకాయలు అయితే వేసుకుందాం. వేసుకున్నాక మళ్ళీ ఒకసారి కలగలిపి తిప్పుకొని చిన్నుల్లిపాయలు అట్లా దంచి వేసుకోవాలి. మసాలా అయితే ఏం వేయలే ఫ్రెండ్స్, టమాటా పేస్ట్ అన్నమాట. అది టమాటాలు మనం పేస్ట్ చేసుకున్నాయి అవి కూడా వేసాది గ్రేవీ కోసం అన్నమాట. ఇట్లా వేసి తిప్పుకుంటూ ఉండాలి. చూడండి, అట్లా ఊరికనే మగ్గిపోతాయి మనకు వంకాయ ఎంతో తొందరగానే చాలా ఎర్లీగా మగ్గిపోతాయి అన్నమాట. ఇప్పుడు దానిలో కొంచెం కారం, ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్ట్ వేసి తిప్పుకుందాం.
మాకోసం ఫోన్.
అలా తిప్పేసుకున్నాక మనం కొంచెం సరిపడా వాటర్ పోసుకొని మూత పెట్టేసుకుందాం. చూడండి, ఈజీగా ఉడికిపోయింది. మనం కూరలు అట్ట చారులాగా తింటేనే ఆరోగ్యానికి చాలా మంచిది. చూడండి, వేడి వేడి అన్నంలో వంకాయ కూర ఉసిరికాయ పచ్చడి వేసుకొని తిన్నాను నేనైతే. చాలా అంటే చాలా బాగుంది. మీకు కనుక నచ్చినట్టయితే ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. బాయ్.